ఈరోజు మా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వేసుకుంటే అండి, ముంపు ప్రాంతాల్లో కొన్ని డివిజన్లు, మొత్తం కాదులేండి, కొన్ని డివిజన్లు ముంపు ప్రాంతాలు మునిగినవి. వాటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అక్కడ తిరిగి బురదలో దిగి తిరిగి ఆయన ఆ సమయంలో కష్టాల్లో ఉన్న ప్రజలను చూసి చలించిపోయి ఆయన ఏదైతే మాట ఇచ్చాడో వస్తు రూపేణ సహాయం కానివ్వండి, ఆస్తి రూపేణ సహాయం కానీ నేను చేస్తాను, మిమ్మల్ని ఆదుకునే యొక్క ఆలోచనలే నేను చేస్తానని ఆ రోజు ఆయన చెప్పి చిత్తశుద్ధితో నిజాయితీతో నిజంగా ఈరోజు దాన్ని అమలుపరిచారు. ఎలా అంటే ఈరోజు మేము చూస్తున్నామండి, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చాలా ఇళ్లలో చాలామంది డబ్బులు అందే. కాకపోతే ఏంటంటే కొంతమంది కొన్ని చోట్ల ఒక డేట్ పెట్టినారు వీళ్ళు. ఈరోజు 27 అనుకుంటా, ఈరోజు అలాగే మళ్ళీ 30 తారీఖు కొంతమందికి ఇలా డేట్ పెట్టుకుని ఒక డెడ్ లైన్ పెట్టుకుని ఆ డెడ్ లైన్లో మనోళ్ళు వదలడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈలోగానే ఈ అత్యుత్సాహం ప్రదర్శించే కొంతమంది గత ప్రభుత్వ నాయకులు వెళ్ళిపోయి అక్కడ వీళ్ళకి రాలా వాళ్ళకి రాలా అని చెప్పేసి అడావుడి చేస్తున్నారు. ఓకే, అవన్నీ చూస్తున్నారు. వీళ్ళు మొరగకుండా ఎందులో లేరు చెప్పండి, ఎందులో ప్రతి దాంట్లో వీళ్ళు మురుగుతూనే ఉంటారు, అలా మురుగుతున్నారు. కాకపోతే ఈరోజు మనం ప్రజలందరూ కూడా మనమైనా కానివ్వండి, అలాగే ఆ దిక్కుమాలిన గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ నాయకులు గమనించండి, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గుండు సున్నా చేసేసి గుండు గీకేసి ఆర్థిక లావాదేవీల్లో ఆర్థికపరమైన లాభాలు లేకుండా చేసేసి అప్పుల పాలు చేసి మీరు వెళ్ళిపోయారు. అలాంటి సమయంలో రాష్ట్రం నెత్తి మీద మూనిగే నక్క నెత్తి మీద తాటికాయ పడినట్టు ఈ వరదలతో ఒక ఇబ్బంది అయింది. అయితే దాదాపు అది అంచనా వచ్చేటప్పటికి నిజంగా 7,000 కోట్లు, దాదాపు 7,000 కోట్లు అనుకుంటండి అంచనా నష్టం. 7,000 కోట్ల రూపాయలు సాయం చేయడం కూడా పెద్ద ఆయన పెద్ద మనసుతో ముందుకొచ్చి వీళ్ళలాగా మాటలు చెప్పేసి అయితే ఆయన వెళ్ళ. ఆ రోజు ఏదైతే వరదల్లో దిగి ఆయన మాట ఇచ్చాడో ఆ మాటని ఈరోజు నిరూపించుకునే ప్రయత్నం ఆయన చేసి దాదాపు ఈరోజు మనం చూస్తే ఒక 600 కోట్లు 300 కోట్ల రూపాయలు, 300 నుంచి 600 కోట్ల రూపాయల డబ్బులు ఆయన వదిలాడు. వదిలి సాయం చేశాడు. సాయం చేస్తే ఆ సాయానికి కూడా వీళ్ళు రాళ్ళేసి కొంతమంది కొన్ని కొన్ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అనమాట. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. కాకపోతే ఏంటంటే అప్పుల పాలై ఉన్న రాష్ట్రం కాబట్టి కొంచెం కొద్దిగా ముందు వెనక అయితే అవ్వచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకుంటున్నారండి. అది చాలామంది ప్రజల కళ్ళల్లో ఆనందం ఈరోజు మనకు కనిపించింది. ఎందుకంటే ఆ డబ్బులు పడిన ప్రజలు ఎవరైతే ఉన్నారో మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలామంది చెప్పారు, ఈరోజు మాకు పడ్డాయి బాబు, ఈరోజు ఆటో పోయిన వాళ్ళు ఉన్నారు, ఆటోలు పోయిన వాళ్ళు వాళ్ళకి విడిగా డబ్బులు వాళ్ళకి పడ్డాయి 10,000 ఎంతో. ఇల్లు పరంగా ఇబ్బంది పడిన వాళ్ళు వాళ్ళకి కూడా 25,000 అలా పడ్డాయి. ఇలా రెండు పడిన ఇల్లులు కూడా చాలా ఉన్నాయి. ఒక ఇంటికి దాదాపు 35,000 వచ్చినాయి. ఆవిడ ఆనందపడింది, బాబు మాకు చాలా ఆనందంగా ఉంది బాబు, ఆయన చెప్పాడు, చెప్పింది చేశాడు. ఈరోజు విజయవాడ యొక్క పరిస్థితులు వస్తే బెజవాడ ఎంపీ గారు ఎవరైతే కేశినేని శివనాథ్ చిన్ని గారు ఉన్నారో, అలాగే ఎమ్మెల్యే మాకు సుజనా చౌదరి గారు ఉన్నారో, అలాగే మా మైనార్టీ నాయకులు రాష్ట్ర నాయకులు మా ఎంఎస్ బేగ్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు అహర్నిశలు శ్రమించి నష్టపోయిన ప్రతి ఒక్కళ్ళ డేటా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు వాళ్ళు న్యాయం చేయడంలో వాళ్ళు ముందడిగేసి వాళ్ళకి న్యాయం చేస్తుంటే ఈ యొక్క దిక్కుమాలిన బులుగు రంగు పార్టీ నాయకులు ఎవరైతే వీళ్ళ కన్ను కొడుతుందన్నమాట. ఎంతటి సాయం కానివ్వండి, ఈ యొక్క సహాయ కార్యక్రమాలు కానివ్వండి, ఈ మన గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలన ఏ రోజు కూడా జరగలేదు. ఇది నిజంగా అది ఒక చరిత్ర అన్న విషయం గుండెల మీద చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. దాన్ని వీళ్ళు తట్టుకోలేక ఒప్పుకోలేక ఈరోజు దాని మీద చాలా అంటే చాలా రాళ్ళు వేస్తున్నారు. అయినా కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరికీ న్యాయం చేసే దిశగానే ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే మా బెజవాడలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు కానివ్వండి, మా సుజనా చౌదరి ఎమ్మెల్యే గారు కానివ్వండి, మా నాయకులు ఎంఎస్ బేగ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రజలందరికీ న్యాయం జరిగే వరకు మేము ముందుండి పూర్తిగా పనులు చేశాకే మేము విశ్రాంతి తీసుకున్నట్టుగా వాళ్ళు పనులు చేస్తున్నారు. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం విజయవాడ ప్రజలందరికీ కూడా ఉందండి. ఏమంటే 5 ఏళ్ల పాలన చూసుకుంటే 5 ఏళ్ల పాలనలో దాదాపు 5,000 తప్పులు దాటి చేసిన పాలన ఇది. డే 1 నుంచే తప్పులు చేసిన పాలన ఇది. అలాంటోడివి నువ్వు ఈరోజు వచ్చేటప్పటికి 100 రోజుల పాలనలో అనేక పథకాలని, చెప్పిన పథకాలను అనేక పథకాలను నిదానంగా నిజాయితీగా వదిలి ప్రజలకు న్యాయం చేస్తూ 100 రోజుల పాలనలో మరీ ముఖ్యంగా పెన్షన్ పెంచే విధానం ఏదైతే ఉందో 2,000 రూపాయల పెన్షన్ 4,000 చేసుకొచ్చినట్టున్నారు ఈరోజు. ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారిది. గతంలో కూడా ఆయన అలాగే 200 ఉన్న పెన్షన్ 2,000 చేశాడు ఆయన. వీళ్ళలాగా మీనమేషాలు లెక్కేలా, వీళ్ళలాగా రేషన్ కార్డులు లేపేలా, వీళ్ళలాగా ఆధార్ కార్డులు దొంగ ఆధార్ కార్డు సృష్టించాల, ఇవన్నీ చేయకుండా చిత్తశుద్ధితో పనిచేసి ప్రజలందరికీ కూడా చెప్పిన పథకాలను నిదానంగా అమలు చేసుకుంటూ వచ్చి ఈ 100 రోజుల్లో సాధించిన యొక్క ఘనతని వాళ్ళు చూపించుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కన్ను కొడుతుందంటే, 100 రోజుల పాలన గతంలో లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే కోల్చడాలు ఏంటి, అలాగే ఈయన్ని ఎదిరించిన వాళ్ళ ప్రాణాలు తీసేయడాలు, అలాగే ఈయన కక్ష రాజకీయాలు చేయడాలు. 100 రోజులే కాకుండా 5 సంవత్సరాల రోజుల్లో ఏ రోజు చూసినా కానీ ఈయన పాలనలో జరిగిందైతే కక్ష సాధింపు రాజకీయాలు జరిగాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల పాలనలో అనేకమైన పథకాలు వదిలారు. కాబట్టి వాళ్ళు ధైర్యంగా వచ్చి 100 రోజుల పాలనలో మంచి జరిగింది, ఇది మంచి ప్రభుత్వం వాళ్ళు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు, దాంట్లో తప్పేం లేదు. ఈరోజు ప్రజలు కూడా ముక్తకంఠంతో చెప్పి ముందుకు వస్తున్నారు, ఇది ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మా విజయవాడలో కేశినేని చిన్ని గారు తిరిగారు, సుజనా చౌదరి గారు తిరిగారు, ఎంఎస్ బేగ్ గారు తిరిగారు. వీళ్ళు తిరుగుతుంటే ప్రజలందరూ కూడా ఎదురొచ్చి వాళ్ళకి స్వాగతం పలికి <clears throat> వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. సార్, మీరు చెప్పిన మాటలు ఏదైతే ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలు వాటిని నిదానంగా మీరు అమలు చేసుకురావడం, మరీ ముఖ్యంగా మాకు పెన్షన్ అనేది రూపకల్పన చేసి 4,000 రూపాయలు పెన్షన్ మాకు చాలా ఆనందంగా ఉంది సార్. చాలామంది పేద ప్రజలు, మహిళలు, వృద్ధులు ముందుకొచ్చి వాళ్ళకి ఆ సాధారణంగా స్వాగతం పలుకుతుంటే దాన్ని చూడలేక, దాన్ని చూసి తట్టుకోలేక ఈ వైసీపీ నాయకులు వేస్తున్న రాళ్ళు అనమాట ఇవన్నీ. వీళ్ళ 100 రోజుల పాలన కాదు, 5 ఏళ్ల పాలన చూసినా వీళ్ళ మొత్తం కక్ష సాధింపు రాజకీయమే ఉంది. ఇది అలా కాదు, 100 రోజులు వీళ్ళు ఇంత మంచి చేశారంటే ముందు ముందు ఇంకా చాలా మంచి చేస్తారు. వైసీపీ పార్టీ పూర్తిగా కనుమరుగైపోద్ది కాబట్టి ఆ భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లేనిపోయిన సృష్టిస్తున్నాడు. అనేకమైనటువంటి విప్లవాలు లేపి దొడ్డిదారిని దిక్కుమాల పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళంతా కూడా. అదే ఈరోజు దేవస్థానాల పరంగా చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో అంత దారుణం జరిగినా, అంత దిక్కుమాలిన పరిస్థితికి వచ్చి అటు వైసీపీ నాయకులందరూ కూడా దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నా, నిజంగా రాష్ట్రంలో ఇతర మతాలను కించపరచకుండా, అలాగే ఇతర మతాల ఆస్తుల మీద కానివ్వండి ఎటువంటి దాడులు ఏవి జరగకుండా కేవలం హిందూ మతానికి జరిగిన అన్యాయాన్ని మాత్రమే ప్రస్తావిస్తూ భారతదేశం అన్నది భిన్నత్వంలో ఏకత్వం అన్న మాటను నిజం చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వాళ్ళు ఇతర మతాలను గౌరవిస్తూ వాళ్ళు చేస్తున్న ప్రకటనలు కానివ్వండి, వాళ్ళు చేస్తున్న ఈ దేవాలయాల శుభ్రత కార్యక్రమాలు అవి పెట్టారు, అవి కూడా అవి కానివ్వండి, నిజంగా చాలా ముచ్చటగా ఉందండి. ఎలా అంటే కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను తీసుకుంటే ఈరోజు ఆయన ఏమన్నాడు, ఇదేం దేశం ఇదేం మతం అని చెప్పని ఈయన డిక్లరేషన్ ఇవ్వలేక ఇది ఒక దిక్కుమాల మాట మాట్లాడు. అది చాలక దళిత సోదరులను తీసుకొచ్చి వాళ్ళ మీద బ్లేమ్ చేశాడు. ఏది ఈయన చేసిన తప్పుకి, తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ఈయన చేసిన తప్పుకి ఈయన్ని బ్లేమ్ చేస్తున్నాడు. కానీ మా దేవాలయాలకు కానివ్వండి, మా ఆస్తులకు కానివ్వండి, మా దేవుళ్ళకి కానివ్వండి, ఇంత అగౌరవం వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు నిన్న లేదు మొన్న ఇంద్రకీలాద్రి వచ్చారు. అక్కడికి వచ్చి కూడా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము ఇతర మతాలని గౌరవిస్తాం, అలాగే మా మతాన్ని పూజించుకుంటాం అన్నారే తప్పితే ఇతరులని కానీ, ఇతర మతాలను కానీ, ఇతర కులాలను కానీ ఏ ఒక్కళ్ళని కూడా వాళ్ళు ద్వేషించడం కానీ, ద్వేషించేటువంటి వ్యాఖ్యలను కానీ, రెచ్చగొట్టే విధానపరమైన వ్యాఖ్యలు కానీ ఏది చేయకుండా వాళ్ళు చాలా స్వచ్ఛందంగా ఈ విషయం మీద, ఈ తిరుపతి లడ్డు మీద ముందుకెళ్ళే విషయం నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఏదైతే గత ప్రభుత్వం ఉందో ఈ వైసీపీ ప్రభుత్వం, అందులో 5 డిప్యూటీ సీఎంలు ఉండేవాళ్ళు. ఈ 5 చేసిన పనులు కూడా ఏంటంటే ఒకటైతే చెప్పగలం, ఈ 5 డిప్యూటీ సీఎంలు ఏంటంటే ఎంతసేపు టిక్ టాక్ షోలు చేసేవాళ్ళు, ఫోటోషూట్లు చేసుకునేవాళ్ళు, వీళ్ళ సొంత వ్యాపారాలు చేసుకునే ఇవే బయటపడే ఎంతసేపు. ఏ రోజు కూడా 5 డిప్యూటీ సీఎంలుండి రాష్ట్రానికి ఒక కొత్త వినూత్నమైన పని చేసి పెట్టాం, ఒక అద్భుతమైన పని చేసి పెట్టాం, ప్రజలకి ఇంత లబ్ధి చేకూరే పని చేసి పెట్టాం, ఒక మంచి పని చేసి మనం చెప్పింది ఏదీ లేదు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటూ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని కొనసాగిస్తూ ఆయన పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని కేవలం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అయిన ఈ 100 రోజుల్లోనే గ్రామ పంచాయతీలకు కానివ్వండి, గ్రామాలకు కానివ్వండి కోట్ల రూపాయల నిధులను కేటాయించి గతంలో ఉన్నటువంటి నష్టాలను కూడా పూడ్చేటువంటి విధానపరమైన ఆలోచనలు తీసుకొచ్చి నిజంగా ఆయన డిప్యూటీ సీఎంగా మొదటిసారి అయినా కానివ్వండి ఆయన ఆలోచనలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఈరోజు ఐఏఎస్ అధికారులు కానివ్వండి, ఐపీఎస్ అధికారులు కానివ్వండి, మరి ఆయన ఎవరు సలహాలు తీసుకున్నాడు, కానీ చాలా మంచి సలహాలు తీసుకొని రాష్ట్రానికి ఒక గొప్ప మంచి దిక్సూచిగా నిలబడి మంచి మార్గాన్ని చూపిస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు చక్కగా రాష్ట్రానికి మంచి భవిష్యత్తును చూపిస్తూ, అలాగే రాష్ట్రాల్లో యువతకి మంచి మార్గాలు అనుసరిస్తూ వాళ్ళకి మంచి మార్గాలు చూపిస్తూ వాళ్ళు చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ వెళ్ళే మార్గం, రాజకీయ మార్గం, ప్రభుత్వం నడిపించే విధానం చాలా అద్భుతంగా ఉందండి. నిజంగా వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకున్న ఒక ఆంధ్రుడిగా నేనైతే.